గ్రాట్యుటీ ఉద్యోగుల హక్కు, దానం కాదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులో జాప్యం ఎందుకు? సకాలంలో అందజేయడంలో ప్రభుత్వం విఫలం. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎత్తిచూపుతున్నది. ఇట్లయితే ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం పోతుంది. ఉచితాలపై ఆలోచించవలసిన తరుణం ఆసన్నమైంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్పై హైకోర్టు కీలక వ్యాఖ్యలు. ఆ పిటిషనర్కు రెండు నెలల్లో చెల్లించాలని ఆదేశాలు. ఎవరు చెప్తాను మీరు ఉచితాలపై ఆలోచించవలసిన తరుణం వచ్చిందని? సిగ్గులేని విధవల్లారా. ఈరోజు రాష్ట్రం అడక తినేదాకా తీసుకొచ్చిన విధవ ఎవడు? మీరు చెప్తాను మళ్ళా సిగ్గులేని విధవల్లారా. ఎవడన్ను ఇస్తే ఒకటి ఇస్తారా ఉచితంగా? మీరు ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు మీరు? ఆలోచించుర్రి. రైతులకు రైతు భరోసాని తీసుకొచ్చింది దేనివల్ల తీసుకొచ్చిండ్రు మీరు? అదేమన్నా చిన్నకారు సన్నకారు రైతులకు ఉపయోగపడ్డదా? నువ్వు అది పెట్టినప్పుడు కూడా దానికి ఒక బెంచ్ మార్క్ పెట్టరా అయ్యా అని చెప్తే ఏం చేసినావు? అందరికీ దళిత బంధు అన్నావు. అంటే వంద ఎకరాలు ఉన్నోనికి దళిత బంధే, రెండు ఎకరాలు ఉన్నోనికి దళిత బంధే. వంద ఎకరాలు ఉన్నోనికి ఎకరానికి ఐదు ఐదు వేల చొప్పున వస్తే ఎంత రావాలి? ఎకరం ఉన్నోనికి ఎంత రావాలి? బడ్జెట్ నాశనం అయిందా కాలేదా? ఇండ్లు కడుతున్నాం ఇండ్లు కడుతున్నాం అని ఇండ్లు కట్టి ఇండ్లు పంచిండ్లా? ఊరంతా ఓ కాడ ఉంటే ఇండ్లు ఓ కాడ ఉండే. ఇట్లా ఎన్ని కథలు చేసిండ్రు మీరు? చిన్న కథలు చేసిండ్లా మీరు? ఆల్రెడీ మీరు రెండు వేల పింఛను ఎవరికి ఇవ్వాలి? ఏ ఆసరా లేని వృద్ధురాలకి ఇవ్వాలి. అంటే కొడుకో కొమ్మో భర్తో లేని లేని వృద్ధురాలకి ఇవ్వాలి. మీరేం చేసిండ్రు? వచ్చి పుణ్యానికి తిని మరిగిన వాళ్ళకి అంత ఇచ్చిండ్రు. రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు కూడా మీరు రెండు వేల పింఛను ఇచ్చిండ్రు. భర్త ఉన్న మహిళకు కూడా వృద్ధాప్య పింఛను ఇచ్చిండ్రు. భార్య ఉన్న వృద్ధుడికి కూడా వృద్ధాప్య పింఛను ఇచ్చిండ్రు. కొడుకు గవర్నమెంట్ టీచర్ అయినా కూడా వృద్ధాప్య పింఛను ఇచ్చిండు. కొడుకు గా గ్రామ సర్పంచ్ అయినా కూడా వృద్ధాప్య పింఛను ఇచ్చిండ్రు. ఇట్లిచ్చి ఏం చేసిండ్రు మీరు? వాళ్ళను ఆశావాహులుగా తయారు చేసిండ్రు మీరు. పుణ్యానికి కొత్త పినాయిలు కూడా తాగాలనే ఆలోచనలకు తీసుకొచ్చిండ్రు మీరు వృద్ధులను. మళ్ళీ ఇప్పుడు ఉచిత ఉచితాల గురించి ఆలోచించవలసిన తరుణం వచ్చిందంటే ఏంటిది? ఒకవేళ బీఆర్ఎస్ కనుక వస్తే ఏమంటారు అంటే సేమ్ ఇప్పుడు revanth reddy ఏదైతే పాట పాడుతాడో, పాడిందే పాడరా పాస్ మళ్ళీ గీసుగా అన్నట్టు, లేదు బడ్జెట్ లేదు, ఇద్దామంటే లేదు, ఎవడు అప్పుకు నమ్ముతలేడు, బత్తే చెప్పులు ఎత్తుకపోయేటోని లెక్క చూస్తాండు అని సేమ్ మళ్ళీ ఇదే పాట పాడదామని చూస్తాను ఈ దొంగలు. మీ ఈపులు చింతపండు వర్ణం చేస్తాం మేము, ఏమనుకుంటారు కానీ ఏమంటారు మీరు? revanth reddy విఫలమైపోయారు, మాకు ఈర్రు చేసి చూపెడతా అంటారు కదా. మరి ఉచితాలకు వచ్చే వారికి ఏమో మాట మారుతాను లేదు మీరు, మాట మారుతాను లేదు మీరు. మరి ఇప్పుడు revanth reddy ఇవ్వకపోతే నాలుగు వేల పింఛను ఎందుకు ఇవ్వలేదని ఎందుకు అడుగుతాను? మరి ఆర్థిక లోటు ఉన్నట్టే కదా. మీ చెమడలు తీస్తే అన్నీ సెట్ అవుతాయి ముందు.
మేము మొదటి నుండి అంటాను, ఉచితాలు ఇయ్యకండ్రా, మాకు వద్దురా అయ్యా, మా తల్లిదండ్రులు మేము చదువుకుంటాం, మమ్మల్ని కన్నదెందుకు, మమ్మల్ని కన్నది ఎందుకు? మూడు పూటలు తిండి పెట్టలేమా వాళ్ళకు? వాళ్ళకి ఏదైనా వ్యాధి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ మీరు ముద్దుగా కడితే అక్కడికి తీసుకపోలేమా? మాకు పిల్లలు ఉంటే మీరు ముద్దుగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో బడులు చెప్తా అంటే మేము మేమెందుకు అప్పుల పాలవుతాం? దొంగ కథలని మీరు పడుకుంటా, లంగ కథలని మీరు పడుకుంటా రాజకీయ నాయకులు మమ్మలను ఒట్టిగా సోమరిపోతులని చేసి ఇంటికాడ ఒట్టిగానే కూర్చొని ఇంట్లో ఉన్న వాసానికి కాలు చాపి ఇక రెండు వేల పింఛను రేపు వస్తే ఒక క్వార్టర్ వేయాలి, ఆ తర్వాత బిర్యానీ పొట్లను తెచ్చుకోవాలి, ఇక తర్వాత కార్యక్రమాలు ఏమైనా ఉంటే దుబారాగా సినిమాలకు పోవాలి. గిందుకే కదా మీరు ఇచ్చేది రెండు వేల రూపాయల పింఛను. నలుగురు కొడుకులు ఉంటారు, రెండు వేల పింఛను ఇస్తావు ముసలోళ్ళకు. ఏం పీకడానికి అవిలను అన్నది? బోషిడికే కాలారా మీరు లేని కథ అంతా పెట్టి ఓ పథకాలని పెట్టి మొత్తం రాష్ట్రాన్ని అంగడంగడి చేసి మిమ్మల్ని అసలు మిమ్మలను ఇడిచిపెట్టుడు లేదు. మళ్ళీ ఇంకెంత ముద్దుగా చెప్తాడు, ఉచితాలపై ఆలోచించవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే పుసుకున్న అధికారం కనుక మళ్ళీ అటు వస్తే ఇయ్యలేమని ముందే చెప్పిన మేము ఉచితాలు అని చెప్పడానికి ఇది.